హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు Sakhi the house of Kanchi వేవ్స్లో ఉన్నారండి. కూకట్పల్లి బ్రాంచ్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నారు. ఈరోజు వీడియోలో మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్, అది కూడా డీసెంట్ లుక్తో ఉన్నటువంటి కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. లైక్ నేను ఇప్పుడు వేర్ చేశాను చూడండి, ప్యూర్ దూపియానా ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. ఇందులో ఫ్లోరల్ ప్రింట్స్ లైట్ వెయిట్లో చాలా చక్కగా వచ్చేసాయి. ఇవే కాకుండా కొల్లంపట్టిలో కొన్ని వెరైటీస్, ఇంకా బడ్జెట్లో వచ్చే విధంగా కోరా ఫ్యాబ్రిక్లో లైట్ వర్క్ వచ్చే విధంగా అఫీషియల్ పర్పస్ యూజ్ అయ్యే విధంగా బిన్నీ క్రేప్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అండ్ మీకు ఏ చీర తీసుకున్నా కూడా అంటే 1000కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, తెలుసు కదా. సో అట్లా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీరు మీకు నియర్ బై ఎక్కడ ఏ బ్రాంచ్ దగ్గర ఉన్నా కూడా విజిట్ చేసేసేయచ్చు. లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి.
ఇప్పుడు మనకి ఆర్గంజా కోరా అన్నప్పుడు కాస్ట్ ఆఫ్లో చాలా ఎక్కువ వస్తున్నాయి.
అవును,
మనం దాంట్లోనే తక్కువలో చేయించాం, లెస్ రేంజ్లో డిఫరెంట్ ఆఫ్ కోరాలో చెక్స్ వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్ట మేడం. దీంట్లో వచ్చి చాలా కలెక్షన్ ఉంది. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 1295, 1295.
ఇది 1295.
దాంట్లోనే
మస్క్ మెలన్ కలర్ అండి, సూపర్ ఉంది.
ఇట్లా different combination.
Off white, ఈ రెండు same price 1295.
Okay, same price 1290 starting అంటే సెమీలోనే. ఇందులోనే ఇప్పుడు కొంచెం కాస్ట్లీలో కూడా అందరూ 15, 13 వేలు అడుగుతున్నారు. దాంట్లో అదే టైప్ ఆఫ్లో మనం దీంట్లో కూడా తక్కువలో చేయించాం, 1895. అంటే ఇందులో ఏంటంటే కోరాలో జూట్ మిక్స్, ఇది జూట్ చూసారు కదా మీకు ఎలిగెంట్గా పిచ్ why prints టైప్లో డిఫరెంట్ వర్క్, మొత్తం వర్క్ మేడం.
కోరా జ్యూట్. ఇవేంటంటే కొంచెము వర్క్ అండి.
పళ్ళు దీంట్లో బ్లౌజ్ వచ్చి మనకి గోల్డ్
ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ చూపించారా? జకార్డ్ బ్లౌజ్లా ఇచ్చారు, బాగుంది.
జకాట్ బ్లౌజ్ బ్రోకెట్, అంటే పళ్ళు ఎలా ఇచ్చాడో అలా ఇచ్చాడు, ఇది అవుట్లైన్ ఇచ్చాడు.
అది
దీంట్లో మనకి ఇంకా డిఫరెంట్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ వస్తాయి.
మీకు
ఇందులోనే మనకి ఇది బంచ్ వర్క్ అంటారు, చెక్స్ వచ్చి ఇదో టైప్. మనకు ఇంత 1295 చూసాం, ఇది బంచ్ వర్క్ ఇదో టైప్.
ప్రైస్ ఇవెంత?
అదే 1295 నుంచి చూసాం కదా మేడం, అట్లా అది 1895, ఇది 1895.
ఇది 1895 రేంజ్లో ఇప్పుడు చూసేది.
ఇవన్నీ 1895 రోజు అంటే మనం లెస్ రేంజ్లో చూస్తున్నాం. కోరా ఆర్గంజా దాంట్లో మనం లెస్ రేంజ్, దాంట్లో డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్. ఇవ్వండి సేమ్ డిఫరెంట్, కానీ డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ ఏంటంటే చెక్స్ బార్డర్ కంపల్సరీ చేంజ్ అవుద్ది, సిల్వర్ అండ్ డోరా ఇవన్నీ ఏంటంటే కాస్ట్ ఆఫ్ ఎక్కువలోనే తక్కువలో డిఫరెంట్గా.
సేమ్ డిజైన్లో కలర్ బాగుంది, వైట్లో.
దీంట్లోనే మనకి మధ్యలో ఫ్లోరల్ ప్రింట్ చేయించాం, సన్న చెక్స్తో వచ్చి ఇట్లా కోర ఆర్గంజా టిష్యూ అనుకుంటారు అందరూ, టిష్యూ కాదు, మనకి లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్, చాలా డిఫరెంట్ పళ్ళు.
ఆహా, అదే బార్డర్ బాగా ఇచ్చారు. ఒకసారి ఇది ఓపెన్ చేయరా?
కొంచెం ఏంటంటే official purpose అయినా బాగుంది.
official purpose, office purpose అని చాలా. అసలు మీకేంటంటే డిఫరెంట్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు, మనం కాంట ఉంచుకోవచ్చు.
ఒకసారి బ్లౌజ్ చూపించారండి దీంట్లో. రన్నింగ్ ఇచ్చారు.
ఎందుకంటే రన్నింగ్ లేదా మనం కాంట్రాస్ట్ కూడా కుట్టించుకోవచ్చు మేడం.
అదే సేమ్ అండి, 1895 ఫ్రీ షిప్పింగ్.
1895 దాంట్లోనే 1895లో కలర్ కాంబినేషన్ ఫినిషింగ్స్. మనకి ఇంకా మీకు స్టోర్ విజిట్ అయితే ఇంకా దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి. మీకు ఆల్మోస్ట్ బెటర్గా ఇప్పుడు ఉన్నాయన్నీ చూపిస్తున్నాను.
ఇంకో కలర్
ఇంకో కలర్, సారీ, ఇందులో డిఫరెంట్ 1895లో ఆర్గంజా కోరా చెక్స్ మిక్స్ అవుతాయి అన్నమాట దీంట్లో.
చూసారు కదా, 1895 రేంజ్లో.
దాంట్లోనే ఇప్పుడు ఆర్గంజాలో మనకి బుటా వర్క్ వచ్చి మనకి స్టోన్ టైప్ వస్తుంది, మిర్రర్ వర్క్ అనమాట. మిర్రర్ వర్క్ వచ్చి అవుట్లైన్ వర్క్. ఆర్గంజాలో షిమ్మర్, ఆర్గంజాలో షిమ్మర్.
ఆహా.
ఇప్పుడు వరకు మనం అన్ని షిమ్మర్లో చూసాం, షిమ్మర్ క్రేపు, షిమ్మర్ సిల్క్ ఆ టైప్. కానీ ఇది ఆర్గంజాలో షిమ్మర్ చేయించాం,
ఎంత బాగుంది చూసారా, పీచ్ కలర్.
డిఫరెంట్,
ఇక్కడంతా ఇది ఎంబ్రాయిడరీ వర్క్ పికాక్ అండి.
చాలా బాగుంటుంది, డిఫరెంట్.
మధ్యలో జీరో మిర్రర్ ఇచ్చారు ఇట్లా.
ఇక పళ్ళు జీరో మిర్రర్ ఇస్తాడు మొత్తం ఆల్ ఓవర్.
బ్లౌజ్ చూపించారా ఒకసారి?
ఇది బ్లౌజ్, ఇది రన్నింగ్, ఇది రన్నింగ్ ఇచ్చాడు, ప్లేన్ ఇచ్చాడు మేడం.
డన్, ప్లెయిన్ ఇచ్చారు.
ప్లేన్ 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 ఇచ్చి హ్యాండ్స్కి వర్క్ ఇస్తాడు, ప్లేన్ ఇచ్చి హ్యాండ్స్ వర్క్ ఇస్తాడు.
మనకి క్లాత్ కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయా?
డిజైన్స్ ఉన్నాయి మేడం, డిజైన్స్ కలర్స్.
ఇది ఒక్కసారి కాస్ట్ చూద్దామండి ఒక్కసారి. ఇది 2495, 2495.
2495. అవును మేడం. దాంట్లోనే ఇదో టైప్ అంటే అదే వర్క్ ఆఫ్లో మీకు ఎట్లా అంటే చేంజ్ ఆఫ్ ఒక్కొక్క వెరైటీకి ఒక చేంజ్ చేస్తున్నాను ఆర్గంజాలో. మనకి ఇది 2095 దాంట్లోనే ఇది మనకి ప్రింట్ అనుకుంటారు అందరూ, కానీ వర్క్ మేడం ఇది ప్యూర్ ఆర్గంజా.
2095.
2095 కానీ ప్రింట్ అంటారు, కానీ హ్యాండ్ వర్క్ అనమాట. ఇది ఫుల్ హ్యాండ్ వర్క్ వర్క్ ఇచ్చారు.
అసలు అంత వర్క్ ఇచ్చారు, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. మిడిల్లో
ఇవన్నీ కాస్ట్ ఆఫ్లో కాస్ట్లీ వచ్చే లుక్ మీకు తక్కువలో ఇచ్చాం, మంచి ప్రైస్.
రెండు వైపులా కూడా embroidery work.
Embroidering work madam, ఇదండి ఎంబ్రాయిడింగ్ వర్క్. బ్లౌజ్ ఇలాగా సపరేట్ చెక్స్ సెల్ఫ్లో ఇచ్చాడు. దాంట్లో మనం ఇందాక మనం చూసిన టైప్లోనే సేమ్ దాంట్లోనే 2495లో మనం ఇందాక ఇది చూసాం కదా, దాంట్లో ఇందాక మనం పికాక్స్ ఆ టైప్ ఆఫ్లో వెళ్ళాం, బర్డ్స్ ఆ టైప్లో.
అవునవును.
ఇదేంటంటే యాంటిక్ వర్క్ అనమాట దీన్ని. యాంటిక్ వర్క్ అంటే టోటల్ డిఫరెంట్, ఎప్పుడు అవే టైప్ ఫ్లవర్ ఆ టైప్ కాకుండా ఇవ్వండి ఎలా బాగుంటుంది, Different sky blue.
ఎంత బాగుందో అండి. Sky blue colour, tribal theme తీసుకున్నారు, వర్క్ ఇచ్చారు, ఇదంతా వర్కే.
దాంట్లో ఇది ఒక కలర్ ఇచ్చాడు డిఫరెంట్.
2495.
2495 ఇవన్నీ 2495 కాస్ట్ అంతే మేడం, 2495.
ఓకే, అంతే.
పళ్ళు కూడా డిఫరెంట్ ఇలా ఇచ్చాడు. ఇదిగోండి
టూ కలర్స్ ఉన్నాయి చూడండి, లైట్ బ్లూ, పీచ్.
దీంట్లోనే ఇందాక మనం ఫస్ట్ పీచ్ చూసాం కదా, ఆ పీచ్లో సేమ్ గ్రే పీచ్ ఇంకా కలర్.
పికాక్ డిజైన్లో.
ఇదేంటంటే ఆర్గంజాలో షిమ్మర్ మిక్స్ యాక్చువల్గా, ఎందుకంటే ఎప్పుడు షిమ్మర్ సిల్క్ జార్జెట్ అన్నారు కదా, అదే టైప్లో షిమ్మర్లో ఆర్గంజా చాలా లుక్, రిచ్ లుక్.
బాగుంది, చాలా బాగుంది.
ఇదిగోండి మనం ఫస్ట్ పీచ్ చూసాం, దాంట్లో దాంట్లో ఇప్పుడు పిచ్ పై వర్క్ అవి ఇవి అంటున్నారు కదా, అదే టైప్ ఆఫ్లో వర్క్లో చేయించాం. ఇది మొత్తం టోటల్ డిఫరెంట్. ఇది వర్క్ కాంట్రాస్ట్ వర్క్ వస్తుంది, అవుట్ లైన్. ఇదిగోండి దాంట్లో కలర్స్.
బాగుంది చూసారు, ఇదంతా వర్కే అండి.
అవును,
డార్క్ గ్రే కలర్. ఇది కూడా మనకి సేమ్ ప్రైజే వస్తుంది.
Same price 285.
2895 అండి ఈ ఒక్క చీర.
అంటే ఇది వర్క్ మ్యాన్షిప్ పెరిగింది మేడం, ఇది వర్క్ మ్యాన్షిప్ 95.
అవును, 2895. నెక్స్ట్ డిజైన్ ఇది.
దాంట్లోనే నెక్స్ట్ డిజైన్, దాంట్లోనే నెక్స్ట్ డిజైన్ ఇది దూపియానోలోనే సెమీలో
ఓకే,
సేమ్. దాంట్లోనే ఇది దూపియానా సెమీ. ఇప్పుడు మనం కోరా అలా చూసాం కదా, దూపియానాలో ఫ్లోరల్ ప్రింట్ వచ్చి దానికి అవుట్లైన్ వర్క్ ఇది. ఇదిగోండి
బాగుందండి. ఇక్కడ మీకు
డిఫరెంట్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే గోట్ వర్క్ ఇస్తాడు. ఇదంతా చూసారు ఇక్కడ మీరు, సపరేట్గా గోట్ వర్క్ ఇచ్చి ఇది అవుట్లైన్ గోల్డ్ రెగ్యులర్. మీరు చాలా ఫ్యాన్సీ వేర్గా కట్టచ్చు అఫీషియల్గా. దీంట్లో కలర్ కాంబినేషన్స్, బ్లౌజ్ ఇంకోండి, బ్లౌజ్ ఇలా ఇచ్చాడు.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి మనకి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చాడు, చాలా డిఫరెంట్.
ఓకే, ఇది బ్లౌజ్.
అంటే మనకి అది బార్డర్ వర్క్ ఇచ్చాడు కదా మేడం, దానివల్ల ఎంత మన కలెక్షన్ ఎంత కస్టమర్ కోసం, మీ అందరి కోసం, సఖీ కస్టమర్ కోసం అందరికీ ఎంత మంచి మంచి కలెక్షన్ మీకోసమే.
అవును.
ఇవ్వండి, మా స్టోర్కి వచ్చి విజిట్ అవుతే ఇంకా కలెక్షన్ చాలా ఉంది. జస్ట్ ఇప్పుడు మీకు అన్ని వేరే చూపిస్తున్నాం. మన స్టోర్స్ చాలా ఉన్నాయి, మన కలర్ కాంబినేషన్ కలెక్షన్ ఉంటుంది, ఎప్పటికప్పుడు కలెక్షన్ కూడా మారుతూ ఉంటుంది. మన ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. మీరు డిఫరెంట్ అవన్నీ అంతే 2495.
ఇవన్నీ కలర్స్ 2495 అండి ఇప్పుడు చూసిన చీరలు.
దాంట్లోనే కొంచెం మనం అది బార్డర్కి గోట్లో అది ఇచ్చాడు, ఇది మొత్తం ప్లేన్ అనమాట. అది వితౌట్ బార్డర్ కావాలని లైక్ చేస్తారు.
వితౌట్ బార్డర్
ఫ్లోరల్ వచ్చి ఇగో
2495 రేంజ్లోనే ఈ చీరలన్నీ వస్తాయి.
డిఫరెంట్ అంతే, ఇవన్నీ అంతే సేమ్. కొంచెం ఓపెన్ ఇప్పుడు బార్డర్, ఎప్పుడు మనం బార్డర్ రెగ్యులర్గా చూస్తాం ఇలా కడతాం కదా, ఇది ఇట్లా డిఫరెంట్గా. దాంట్లో 2 కలర్స్ ఆఫ్ కాంబినేషన్ కలెక్షన్ ఉంది.
ఇంకో కలర్.
ఇంకా ఇదో టైప్ ఇదంతా మనం ఇందాక చూసిన కలెక్షన్ కాంబినేషన్ కలర్స్. ఇప్పుడు మీరు చూసిన వెరైటీలు ఇవన్నీ ఆర్గంజాలో షిమ్మర్, దూపియానా, ఈ టైప్ ఆఫ్ వెరైటీస్లో చాలా కలెక్షన్, కొత్త కలెక్షన్ ఇంకా మరీ ఉన్నాయి.
ఓకే,
ఇంకోటి ఇప్పుడు కస్టమరు మనకి బిన్నీ సిల్క్, బిన్నీ క్రేప్లో ప్యూర్లో ఫ్లోరల్ ప్రింట్ కొంటున్నారు.
అవును,
అయితే కాస్ట్ ఆఫ్ మనకి ప్యూర్ వచ్చేటికి మనకి 10,000 అబోవ్ నుంచే ఉంటున్నాయి.
అదే అదే.
దానికోసం అని మేము స్పెషల్గా చేయించాం డిఫరెంట్గా సెమీలో ఫ్లోరల్ ప్రింట్.
ఓకే,
కాస్ట్ ఆఫ్ వచ్చి స్టార్టింగ్ 1995.
1995.
ఇక
ఎంత బాగుందో చూసారా అసలు చీర. 9
పళ్ళు కానీ కాంట్రాస్ట్ కానీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చాలా ఉంది. ఇదిగోండి డిఫరెంట్
చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇస్తాడు. సేమ్ మీకు ప్యూర్ ఫినిషింగే మేడం క్వాలిటీ, కానీ చాలా బాగుంటుంది.
ఓకే.
Colours different colours
okay,
collection వచ్చి చాలా అవైలబుల్ ఉంది. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూస్తా అంటే మీకు అన్ని ఇలా వేస్తాను.
ఇది చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఆరెంజ్ బ్రైట్, సెమీ సెమీ బిన్నీ సిల్క్లో ఫ్లోరల్.
ఓకే, ఎంత బాగుందో చూడండి అసలు చాలా తక్కువ ప్రైస్లో అండి, 1995 రేంజ్లో వస్తాయి.
ఇగోండి 95
ఇది చూపించరా ఒకసారి?
ఇది ఒకటి డిఫరెంట్గా ఇవన్నీ.
అంటే మీకు ఈ కలంకారీ ప్రింట్స్
అంటే యాక్చువల్గా ఇవి ఏంటంటే మన కాస్ట్లీలో వస్తాయి, మనం ఏంటంటే డిఫరెంట్గా చేయించాం తక్కువలో, కలంకారీ ప్రింట్స్లో డిఫరెంట్గా. ఇవ్వండి ఈ కాంబినేషన్
సేమ్ ప్రైస్ అండి, 1995. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా కూడా సూపర్ ఉంటాయి.
గిఫ్ట్ పర్పస్ ఆఫీస్ చాలా super combinations, different collection.
Same price.
ఇవన్నీ సేమ్ ప్రైజెస్లోనే చాలా కలెక్షన్ ఉంది
ఇది చూపించు.
మీకు. చూడండి ఎంత కాంబినేషన్, అసలు ఇంత కలెక్షన్ అని మీరు ఆశ్చర్యపోవాలి, అలా ఉంటాయి మన దగ్గర
అసలు క్వాలిటీ చూడండి, అదిరిపోయింది క్వాలిటీ మాత్రం.
క్వాలిటీ. ఇప్పుడు సెమీ అనగానే మిక్స్ అనగానే ఏదో పాలిస్టర్ మిక్స్ ఎలా ఉండదు, ప్యూర్ ఫినిషింగ్ ఎలా ఉందో అలాగే ఉంటాయి మేడం.
అదే అదే ఇందులో కలర్స్
కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఇట్లా మీకు వేస్తున్నాను, డిఫరెంట్.
ఎంత బాగున్నాయో కలర్స్ కూడా. మీరు అసలు మీరు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
ఆర్డర్ చేసేసుకోండి. ఇవన్నీ కలెక్షన్ చాలా ఫాస్ట్ కలెక్షన్, ఎందుకంటే క్వాలిటీ చాలా బెటర్. సెమీలో మీకు కంఫర్టబుల్ కలర్స్ ఉంటాయి, కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. యాక్చువల్గా రావడం ఇప్పుడు వీడియో స్టార్ట్ చేయడం, కొత్త స్టాక్ వేయడం మీకే మీకు
సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ ఉందండి, కొంచెం ఆన్లైన్లో మళ్ళీ
తొందరగా మీరు మంచి శారీస్ పిక్ చేసుకొని మీకు తొందరగా ఆన్లైన్ బుక్ చేసుకుంటే ఆ చీర మీదే, అందమైన చీర మీకే.
అంతే
అందమైన చీర అంటే అన్నీ అందమైనవే, మీకు నచ్చింది అందమైన చీర అన్నీ మీకే కలెక్షన్.
అంతే.
ఇదిగోండి
చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
కలెక్షన్ చూడండి, నేను వేస్తున్నాను
ఇవన్నీ కూడా 1995.
1995 ఓన్లీ. మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ డిఫరెంట్గా, అసలు ఈ కలర్స్ ఫేషియల్ కలర్స్ డిఫరెంట్గా చూడండి, ఒక్కడు కూడా బ్రైట్ కాకుండా ప్రతి కలర్ బ్రైట్ లైట్ ఇచ్చి పళ్ళు ఇస్తాడు.
అంతే. ఇవన్నీ అండి. ఇంకా
ఇవన్నీ కలెక్షన్ చాలా బాగుంది.
చిన్న బార్డర్ రెండు వైపులా. మెయిన్ అసలు మీరు క్లాత్ పట్టుకొని చూస్తే మాత్రం వెంటనే తీసుకుంటారు.
తొందరగా మేడం ఇంకోటి ఆన్లైన్లో మనం చెప్తున్నాం కదా అని చెప్పి ఇక్కడ ఒక క్వాలిటీ లేకపోతే మీకు చూపించింది ఒక క్వాలిటీ ఏం లేదు, 100% క్వాలిటీ చూపిస్తున్నాం.
అసలు ఇది
సెమీలో మీకు క్వాలిటీ 100% వస్తుంది. అది చాయిస్ ఇలా డిఫరెంట్.
లైట్ పేస్టల్ షేడ్స్ అన్నీ అండి.
ఎందుకంటే సెకండ్ అంటే మీకు నమ్మకం కాబట్టి ఆ నమ్మకంతో మీకు ఆ నమ్మకం క్వాలిటీతోనే చూపిస్తాం. మీకు ఇప్పుడు కలెక్షన్ ఇంత ఉంది కాబట్టి చాలా బాగుందని
ఇవన్నీ కూడా 1995 రేంజ్లో వస్తాయి.
ఇంత కలెక్షన్ చూడండి,
ఆన్లైన్లో అయినా సరే కళ్ళు మూసుకొని ఆర్డర్ చేసేసుకోవచ్చు, అంత మంచి క్వాలిటీ అయితే ఉంది.
ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇంకా
అంటే అంత మంచి క్వాలిటీ మేడమే చేసి చెప్పారంటే మీకు ఆశ్చర్యపోక్కర్లేదు. క్వాలిటీ సెమీలోనే ప్యూర్ ఫినిషింగ్ అనమాట. ఇవన్నీ క్రేప్ బిన్నీ సిల్క్, బిన్నీ క్రేప్లో ఫ్లోరల్ ప్రింట్స్.
అవును.
మనకి బార్డర్స్ కూడా చూసారా, different different borders, lines different. Same pure ఎలా ఉంటుందో సేమ్ అలా. ఎంత తొందరగా మీరు బుక్ చేసుకుంటే అంత తొందరగా మీకు స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది, మీరు వీడియో కాల్ చూసుకొని కూడా మాట్లాడచ్చు.
నెక్స్ట్ అండి ఇంకా ప్యూర్ వెరైటీస్ చూద్దాం దూపియానాలో.
ఇప్పుడు ప్యూర్ దూపేనలో చూద్దాం వెరైటీ. మనకి 5495 నుంచి స్టార్ట్ అయింది.
డిఫరెంట్. దీంట్లో కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
5495 అండి.
5.
ఎంత బాగుందో చూసారా?
ప్యూర్ ఫ్లోరల్లో మనకి స్మాల్ బార్డర్ ఇస్తాడు దూపియానలో.
ఓకే.
ఇదంతా ఫ్లోరల్ ప్రింటే. Different collection.
Blouse contrast వేస్తారు.
బ్లౌజ్ కాంట్రాస్టే కానీ మీకు కంపల్సరీ ఫ్లోరల్ ప్రింట్ ఇస్తాడు. ఇలా కాంట్రాస్ట్ అవుట్లైన్ ఎలా ఉందో ఈ బార్డర్ ఎలా ఇస్తాడు మేడం ప్యూర్లో.
ప్యూర్లో
ఇక దాంట్లో కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా 5 రేంజ్లో ప్యూర్ దూపియానాలో.
చాలా బాగుంది. 5495 రేంజ్లో వస్తాయండి. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో అసలు చీరలు అయితే.
ఎంత లైట్ వెయిట్ ఇప్పుడు సేమ్ మీకు ఎంత కంఫర్ట్గా కట్టచ్చు.
మీరు ఒక్కొక్కటి డిజైన్స్ చూస్తూ పోండి, మీకు నచ్చింది ఆన్లైన్ అయినా సరే ఆర్డర్ చేసుకోవచ్చు.
డిఫరెంట్గా చాలా బాగుంది.
ఇది
పళ్ళు కాంట్రాస్ట్
అసలు ఈ డిజైన్ ఒక్కసారి
ఏంటంటే ఇప్పుడు ఇదంతా అందరు లైట్ వెయిట్ లైట్ వెయిట్ అని అంటున్నారు కదా మేడం, చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్ మేడం.
కొత్తగా ఉన్నాయి డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి.
డిఫరెంట్గా ఇవన్నీ మీకోసమే. తొందరగా కలెక్షన్ చాయిస్ రెడీగా ఉంటే మీకోసం తొందరగా బుక్ చేసుకోవడానికి. చూడండి ఫ్లోరల్ కలర్స్, అదే మనకి ఎప్పుడు అవే కలర్సే కాకుండా డిఫరెంట్.
ఇదో
ఇగోండి పిచ్ ఫైవ్ ప్రింట్స్ అంటారు కదా, దాంట్లో కూడా పిచ్ ఫైవ్ ప్రింట్స్ టైప్లో ఇగో బార్డర్ డిఫరెంట్ దూపియానాలో డిఫరెంట్గా.
చూసారా, ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా ఎంత బాగున్నాయో.
ఒక్కొక్క చీర ఒక అందమైన చీరలా ఉంది డిఫరెంట్గా. ఇగోండి కలెక్షన్ డిఫరెంట్. ఇవన్నీ మనకి 5495లో మనం చూపిస్తాం.
ఇవి ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దాం ప్యూర్లోనే.
దీంట్లోనే ఫ్లోర్లో ఏంటంటే దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి బార్డర్ వచ్చి మల్టీ బార్డర్ అంటారు, అంటే multi colour border style.
Okay
మొత్తం ఫ్లోర్ బ్రైట్గా ఉంటుంది, మనకి బార్డర్ వచ్చి లైన్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి చాలా రిచ్ లుక్. ఇదిగోండి ఫ్లోర్,
ఓకే, ఎంత బాగుందో.
ఎందుకంటే అవే టైప్ ఆఫ్ ప్రింట్స్ అవి కాకుండా చాలా లేటెస్ట్ ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్ ఇది.
ఆ బార్డర్ కూడా హైలైట్ ఉంది మొత్తం.
హైలైట్ అసలు
ప్రైస్ 6195.
అంతే.
ఇందులో అయితే ఇప్పుడు 2 కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉంటాయి స్టోర్లో.
దీంట్లో 2 కాల్స్ అవైలబుల్ ఉంది. స్టోర్ అంటే మీరు యాక్చువల్గా స్టోర్ విజిట్ అయ్యారనుకోండి, ఇంకా దీనికంటే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడగలుగుతారు వచ్చి, ఎందుకంటే మంచి వెరైటీస్ అన్నీ ఉంటాయి మీకు డిఫరెంట్గా ఉంది.
అది ఇదొక వెరైటీ. ఇంకా నెక్స్ట్
దీంట్లోనే మనం ఇప్పటి వరకు ఫ్లోరల్లో చూసాం. ఇదేంటంటే బాడీలో స్ప్రే వర్క్ ఫ్లోరల్ అంటారు దీన్ని.
ఓకే,
అటు కనపడుతుంది, కనపడినట్టు ఉంటుంది, కానీ బార్డర్ వచ్చి ఫ్లోరల్ కలర్ డిఫరెంట్గా వస్తుంది. ఇదిగోండి చూసారా, మీకు లోపల ప్రింట్ ఉంది మేడం, చూసినారా? కానీ కనపడేది ఫ్లోరల్, అంటే ఇది జస్ట్ కనపడే కనపడినట్టు ఉంటుంది.
అదే చాలా బాగా అనిపించింది.
కానీ ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ ఇలా ప్రింట్ ఇస్తాడు.
ఓకే,
దీంట్లో చాలా కలెక్షన్ ఉంది. జస్ట్ ఇదిగోండి మీకోసం ఇంత మంచి చీరలు రెడీగా పెట్టాం కలెక్షన్. ఇదిగోండి డిఫరెంట్ కాంబినేషన్, new variety, different
న్యూ వెరైటీ అండి. అసలు ఒక మాటలు లేవు, ఎందుకంటే ఆ ఫ్లవర్ బార్డర్ అదంతా హైలైట్ చేశారు. చీరలో కొంచెం డల్ ఫినిషింగ్ ఇచ్చి బార్డర్స్ హైలైట్ చేశారు ఇక్కడ.
dull finish.
6995.
6995 pure madam, pure quality. అది ఇది డిఫరెంట్. ఇంకొకటి ఏంటంటే దీంట్లో జరీ బోర్డర్ కూడా అవుట్లైన్ చూసారు కదా మీరు, హైలైట్.
అవును, అది హైలైట్ అవుతుంది.
ఇంకొకటి చూడండి, దీంట్లో స్పెషల్ ఇక్కడ ప్రింట్ ఉంది కానీ కనబడదు. దీన్ని డిజిటల్ అనమాట, సేమ్ డిజిటల్ టైప్ ప్రింట్ ఇచ్చాడు.
అదే అలాగే చేసి
కట్టగానే మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్ చాలా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇదో టైప్ ఇలా వేస్తా ఉన్నాను, మీకు కలర్స్ డిఫరెంట్గా చూసుకోవచ్చు.
ఇందులో కొంచెం డిజైన్ మారింది ఇప్పుడు.
దీంట్లోనే ఇప్పుడు ఇది మనం స్ప్రే వర్క్ డిజైన్ అన్నాం. స్ప్రే వర్క్ డిజైన్ అంటే బాడీలో కనిపించినట్టు. ఇందులోనే సేమ్ మొత్తం ఫ్లోరల్, ఇది ఫ్లోరల్ వచ్చి మళ్ళీ border same bright floral border.
Okay,
ఇంత మంచి కలెక్షన్ ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత హ్యాపీగా మీరు కలెక్షన్ చూసుకోగలుగుతారు. ఎందుకంటే ఆన్లైన్లో తొందరగా అయిపోతుంటాయి కలర్ కాంబినేషన్, మనకు కావాల్సినప్పుడు దొరకవు.
అవును, వీడియో తీసుంటే కూడా కస్టమర్స్ అడుగుతున్నారు ఇక్కడ.
ఇది ఒక డిఫరెంట్ కలర్,
సో అట్లా కొంచెం తొందరగా అయితే కాంటాక్ట్ అవ్వాలండి. చాలా మంచి కలెక్షన్ ఉంది.
డిఫరెంట్. అందుకే మేడం డిఫరెంట్ ఆఫ్.
నచ్చింది ఏదైనా సరే మీరు
ఇవ్వండి డిఫరెంట్ పళ్ళు మేడం. ఒకటి డిస్కౌంట్స్ ఆఫర్స్ అవన్నీ పెట్టి కలెక్షన్ లేకుండా ఉంటే కాదు, మన దగ్గర అంటే కలెక్షన్ బెస్ట్ పెడతాం, ఆఫర్ గిఫర్ కాదు, మంచి వెరైటీ, మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్.
అదే
ఓకే మేడం, ఆఫర్ అలాంటివి ఉండవు ఇక్కడ. ఇదిగోండి చూసారా, ఓకే ఈ దీంట్లో అంతా దూపాను ఇది.
యా ఇది
ఇప్పుడు వరకు మనం మేడం మీకు ఫ్యాన్సీలు, ఆర్గంజాలు, కోరాలు, దూపిన సిల్క్స్ అన్నీ మంచి మంచి వెరైటీస్ చూపించాను.
అవును.
ఇప్పుడు మనకి పట్టులో కూడా లైట్ వెయిట్ అంటున్నారు, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టులో ఇవన్నీ కొల్లం పట్టు అంటారు.
కొల్లం పట్టులో అండి, అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ ఇట్లా.
కొల్లం పట్టు సెమీ, కొల్లం పట్టు సెమీ. కానీ ఏంటంటే వీవింగ్ థ్రెడ్ యూస్ చేసేది బెటర్గా ఉంటుంది. బార్డర్ లైట్ వెయిట్ కట్టాలనుకున్న వాళ్ళు, కంఫర్ట్గా సింపుల్గా కట్టుకున్న వాళ్ళు కట్టొచ్చు కదా. డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ బడ్జెట్ రేంజ్ మేడం, 3300 ఆ రేంజ్లో ఆఫ్ ఆఫ్లో డిఫరెంట్గా వస్తాయి.
బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి మనకి ఇప్పుడు. అదే 3295.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్, బూటా అవి మారుతాయి. ఇది చూసి అందరూ అంటారు,
బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు.
యాక్చువల్గా మనం అందరూ అనుకుంటారు ఉప్పాడ స్టైల్ ఉన్నాయి ఆ టైప్ అనుకుంటారు, కానీ ఇదేంటంటే కొల్లం అనమాట. ఈ కొల్లం అనేది ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ తయారు చేస్తారు లైట్ వెయిట్గా. దీంట్లోనే ఏంటంటే బార్డర్ ఆఫ్ చేంజ్ వస్తాయి, కొన్ని గ్యాప్ బార్డర్స్, కొన్ని డిఫరెంట్ బార్డర్స్, చిన్న బార్డర్స్, అంటే ఒక్కొక్కటి ఒక స్టైల్ ఆఫ్
కొన్ని చిన్న బార్డర్స్, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే ఈజీగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి.
కట్టుకోవడానికి ఇట్లా డిఫరెంట్గా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ వెయిట్. అదే పట్టు అన్నప్పటికీ లైట్ వెయిట్ ఎక్కువ లైక్ చేస్తున్నారు ఇప్పుడు, కానీ ఏంటంటే పట్టు ఇవన్నీ లైట్ వెయిట్ సింపుల్గా కట్టాలనుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్, బుటా అది
పింక్ చూసారా ఎంత బాగుందో. సో ఇవి కూడా అండి, మీరు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి.
light colours, facial colours, dark colours అన్నీ అవైలబుల్ ఉన్నాయి మేడం.
నచ్చితే కాదు, నచ్చేంత చీరలు ఉన్నాయి మీకు.
నచ్చే చీరలే ఉన్నాయి.
మొత్తం ఫుల్గా నచ్చే, ఏది నచ్చలేదు, నచ్చదని ఏది లేదు మేడం ఇక్కడ.
నిజంగా నచ్చితే కాదు, నచ్చేవే.
అన్ని చాలా బాగున్నాయి. ఏది తీసుకోవాలని ఇప్పుడు కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతారు నాకు తెలిసి.
కన్ఫ్యూజ్ అవ్వాలి, అలా ఉన్నాయి.
అలా ఉన్నాయి. డిఫరెంట్ ఆఫ్
కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఇచ్చారు.
కలర్స్ కూడా ఫేషియల్ ఇచ్చాడు, డార్క్ ఇచ్చాడు, కాంబినేషన్ బుట్టా ఇచ్చాడు
చూడండి, బార్డర్స్ కడీ బార్డర్లో కావాలంటే కడీ బార్డర్ స్టైల్లో.
డిఫరెంట్గా. ఇంకా ఇక అది మనకి అది గ్యాప్ బార్డర్, ఇదేమో ఓపెన్ బార్డర్, ఇది బార్డర్ లెస్లో డిఫరెంట్గా ఇట్లా డిఫరెంట్గా కలర్స్ ఇట్లా వేస్తున్నాను డిఫరెంట్ కలర్.
అసలు ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్ మనకి మంచి పెళ్ళిళ్ళ సీజన్, ఫంక్షన్స్కి కూడా.
పెళ్ళి సీజన్లో ఎలా ఉంటుందంటే చిన్న చిన్న అకేషన్కి పూజ దగ్గర అంటారు, లేకపోతే చిన్న చిన్న లైట్ అకేషన్కి చిన్నగా కట్టడానికి వాటికి కూడా చాలా లైట్ వెయిట్ అనమాట.
అవును.
ఇప్పుడు పెట్టుబడులకు కూడా చాలా తొందరగా కొనగలుగుతున్నారు, ఎందుకంటే లైట్ వెయిట్ లైక్ చేయొచ్చు ఫ్యాన్సీగా రీజనబుల్ ప్రైస్లో మంచిగా 3200, 3300లో అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఇంకా కొత్త కలెక్షన్ ఇంకా వచ్చాయి, అవి కూడా చూపిస్తూ ఉంటాను. అంతలోకి ఇందులో చూసుకుంటూ సెలెక్ట్ చేసుకోండి మీరు.
అదే
డిఫరెంట్ ఆఫ్
3295 రేంజ్లోనే అండి, చాలా బాగున్నాయి.
3295, ఇవన్నీ 3295. చాలా డిఫరెంట్ కలెక్షన్స్. ఈ కలర్స్ అంతా డిఫరెంట్ మేడం. మీ స్టోర్ విజిట్ అవుతే ఇంకా బాగున్నాయి, చాలా బాగున్నాయి. మన షాప్స్ అన్నిట్లో వెరైటీలు డిఫరెంట్గా ఇవన్నీ కలెక్షన్స్. ఇవన్నీ ఇది చూసారా, పీచ్ లైట్, పీచ్కి మనకి పింక్ లైట్ ఎస్టల్. ఎంత కంఫర్ట్ కట్టగలుగుతారంటే అంత కంఫర్ట్ కలగ. ఇంకోటి చాలా ఫాలోయింగ్ మెటీరియల్ వచ్చి చూసారా మేడం ఎంత ఫాలోయింగ్ ఉందో. మన స్టిఫ్ మనకి గ్రామ్స్ ప్రకారంగా ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు ప్రతిదానికి, ప్రతిదానికి 3295, 32 కొల్లం పట్టు అంటారు అన్నమాట.
నెక్స్ట్ చూద్దామండి, ఇంకా ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇందులో బ్రైట్ కాంబినేషన్స్ కావాలి మనకి, పోల్కా డాట్స్ టైప్ డిఫరెంట్. ఇది బ్రైట్, ఇది ఇదిగోండి చూసారా, రాయల్ బ్లూకి మంచి పింకిష్ పర్పుల్ మిక్స్ ఇచ్చాడు, పళ్ళు రిచ్గా ఇచ్చాడు డిఫరెంట్గా.
రాయల్ బ్లూ పింక్ ఇచ్చారు.
దీంట్లోనే ఇప్పుడు మనం ఎప్పుడు ఫ్యాన్సీలో అంటుంటారు కదా స్కాలప్ బార్డర్, స్కాలప్ బార్డర్ అని, అలాదే టైప్లో ఇది కొల్లంలో స్కాలప్ బార్డర్ టైప్.
ప్రైస్ అవును.
చూసారా కాంబినేషన్, రిచ్నెస్, మంచి పింక్ బార్డర్, రేంజ్ కూడా చాలా రీజనబుల్.
మంచి పింక్,
ఇవన్నీ సేమ్ మీకు మీరు అనుకున్న మంచి బడ్జెట్లో మంచి మంచి రేట్లో మంచి మంచి వెరైటీ చేస్తున్నాం మా మేడంకి.
నిజంగా మనం అనుకున్న దానికంటే ఇంకా చక్కగా ఉన్నాయి చీరలు అయితే.
చక్కగా ఉన్నాయి. 3996 ఇది. అంటే ఇందులో సేమ్ క్వాలిటీ వైజ్గా రేంజ్ వేరుగా మారుతుంటాయి మేడం.
3995
ఇది ఒకటి
సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా 3995 రేంజ్లో అయితే వస్తాయి.
ఇదిగోండి, ఇదంతా డిఫరెంట్. ఇదిగోండి combinations, Light colours.
Light colour.
దీంట్లో చూసారా అవుట్లైన్ మళ్ళీ జరీ, ఇది ప్రింట్ కాదు మనకి, ఇదంతా జరీలోనే అవుట్లైన్.
లైట్ వెయిట్లో చాలా మంది అడుగుతూ ఉంటారు.
లైట్ వెయిట్ అడుగుతుంటారు. మనకేంటంటే ఎప్పటికప్పుడు కలెక్షన్ మారుస్తూనే ఉంటాం మేడం.
కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఈ కలర్ కూడా గ్రీన్ చూసారు కదా.
డిఫరెంట్గా రేంజ్ చూసాం, 3995 ఉంది మనకి రేంజ్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రేంజ్ ఉన్నాయి మేడం. ఇందులో కాంట్రాస్ట్ డార్క్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి దీంట్లో, డిఫరెంట్ ఇట్లా. అంటే ఇవన్నీ కలెక్షన్ మీకు చూపించడానికి ఏంటంటే సఖీలో ఇంత మంచి కలెక్షన్ దొరుకుతుంది అని అవకాశం చూపించడానికి అనమాట. ఇవన్నీ బెస్ట్గా మా స్టోర్కి వచ్చారనుకోండి, దీనికంటే వందలు లక్షల కలెక్షన్ చూడొచ్చు.
అది
మా స్టోర్కి వచ్చి మీకు ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే సఖీలో ఇది బెస్ట్ కలెక్షన్ ఉంటుందని మీకు ఇవన్నీ ముందుగానే మీకు పరిచయం చేస్తున్నాం, షేర్ చేయడం.
షేర్ చేయటం అంతే.
ఇంతకన్నా ఇంకా ఇంకా ఉన్నాయి. మీ ఓపిక, మా సర్వీస్. చాలా కలెక్షన్ రెడ్ కలర్కి 395, 32995 అన్ని రేంజెస్ ఉన్నాయి.
రెడ్ కలర్ ఇవన్నీ కూడా 3995.
అంటే ఒక్కొక్క వెరైటీ
ఇంకొకటి ఎక్కడ చూస్తుంటే ఇంకొంచెం తక్కువ ప్రైస్లోనే ఈ చీరలు కనిపించాయండి. ఇవి చూపించండి ఇంకొక,
కనిపించా మీకు కనిపించా అంటే అది బాగానే ఉంటుంది.
అందుకే నేనే తీసిస్తున్నా మీకు చూపించాలని.
కరెక్టే, అంటే నాకు అర్థమైపోయింది మీకు నచ్చినాయని.
అదే
ఇందులోనే మనకి బార్డర్ డిఫరెంట్ వచ్చి ఇది ఆల్ ఓవర్. మన ఇప్పుడు కంచిలో ఆల్ ఓవర్ అంటే బరువుగా ఉంటుంది, హెవీగా ఉంటుంది అనుకుంటారు. ఎందుకంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ సేమ్ కొల్లంలోనే ఇది ఆల్ ఓవర్.
ఆల్ ఓవర్ వచ్చినా మనకి ఇంకొంచెం తక్కువ ప్రైజే ఉంది. ఇందాక చూసిన వాటికంటే 3895లోనే వస్తాయండి.
చాలా ప్రైస్ 3895లో ఉంది మేడం. కానీ చాలా బాగుంది శారీ. నేను కూడా చూడలేదు మేడం, ఇన్ని చూస్తున్నాను కానీ
చాలా బాగుంది. ఆ రెండు స్పెషల్గా పక్కనున్నాయి, ఇవి చూపిస్తే బాగుంటుందని.
నా డిఫరెంట్ బార్డర్ అసలు నేను చూడలేదు మేడం మీ సెలెక్షన్.
కాదు, మీరు రెండే ఉన్నాయని పక్కన పెట్టినట్టున్నారు, కానీ ఆ రెండు తీసుకునే
ఓకే, డిఫరెంట్ చూసారా, మొత్తం జాల్ వర్క్ టైప్లో కింద బాల్ డిజైన్, డిఫరెంట్ కాంట్రాస్ట్ పళ్ళు. ఇంకోటి స్పెషల్ డిజైన్ కూడా తీస్తున్నాను మేడం, నచ్చేసింది అనుకుంటా ఏదో. ఎందుకంటే మనం ఎప్పుడు ఇక్కత్ ఫ్లోరల్ ప్రింట్ అని అంటాం కదా, ఇదే ఇక్కత్లో సేమ్ కొల్లంలో ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది మేడం. మనకి దీని ప్రైస్ వచ్చి చాలా తక్కువ. మనకి ఇవంతా 44495, 4595 అంటే ఒక 100 అటు ఇట్లలో బార్డర్ని బట్టి ఉన్నాయి మేడం.
449.
ఈ ప్రింట్స్ చూడండి దీంట్లోనే
కొత్త కొత్త వెరైటీస్ అండి. అంటే మనకి పట్టు పట్టే ఉంటుంది, డిజైన్సే కొత్తగా తీసుకురావాలి, అదే కదా.
అది ఇట్లా ఇగో అది చూసారా, ఇక్కత్ అంటాం. ఇక్కత్ అయినప్పటికీ ఆ ప్రింట్ వేరు, ఇది ఇక్కత్లోనే ikat different floor
4495 రేంజ్లో వస్తాయి.
different collection. అసలు నేను మా దగ్గరకు వచ్చిన కలెక్షన్ ఇన్ని చీరలు ఉన్నాయి నాకు కూడా తెలియట్లేదు, కానీ మేడమే అన్ని మంచి మంచి సెలెక్ట్ చేస్తున్నారు.
మరి మా వాళ్ళకి వీడియో తీస్తున్నాము పెడుతున్నాము అంటే స్పెషల్
అసలు కస్టమర్ కోసం ఎంత స్పెషల్గా సర్వీస్ మేడం దగ్గరుండి మీకోసం మంచి మంచి కలెక్షన్.
ఏం చేయాలండి మరి మీరు?
మీ తొందరగా మీ కలెక్షన్ మిస్ అవ్వకూడదు అనుకుంటే చూసుకోండి కలెక్షన్ కాంబినేషన్స్, ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు మీరు.
ఎందుకంటే మేడం తొందరగానే ఆన్లైన్ బుక్ అవుతుంటాయి కలర్స్ కలెక్షన్. ఇవ్వండి,
ఇవన్నీ సేమ్ ప్రైస్లో అండి, ఇంకా మీరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు.
సేమ్ ప్రైజెస్. ఫ్లోరల్ చూసారా కాంబినేషన్, బార్డర్ అంటే ఇది బార్డర్ లేదు అని అనుకోవచ్చు బార్డర్, కానీ ఇది ఇలాంటివి ఏంటంటే అఫీషియల్ లుక్ ప్లస్ బాడీలో ప్రింట్ బాగా వస్తుంది, కడితే చాలా బాగుంటుంది.
అదే.
ఎక్కువగా చిన్న చిన్న అకేషనల్కి మంచి మంచిగా అఫీషియల్కి చాలా బాగుంటాయి. ఇవన్నీ చూడండి బ్రైట్ కాంబినేషన్ ఎలా ఉంది మేడం, చాలా బాగుంది, డిఫరెంట్ కలెక్షన్.
పింక్ బాగుంది అసలు, ఆ పట్టు బార్డర్ కదా, చాలా బాగుంది.
ఆ ప్రింట్ చూసారా మీకు ఇంకోటి ఇంత ఇచ్చాడు, ఇంత ప్రింట్ లుక్ ఇచ్చాడు కదా, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, మొత్తం ఎక్కడ ఇంటర్లాక్ ప్రింట్ అంతా ఇంటర్లాకే, ప్రింట్ అని కాదు మొత్తం వీవింగ్లోనే ఇచ్చాడు.
ఎక్కడ ఏమాత్రం మనకి గుచ్చుకున్న ఫీలింగ్ అస్సలు ఉండదు.
లైట్ పెట్టి ఇది ఒకటి బాగుంది మేడం, మీరు బాగా తీస్తారు ఈ కలర్.
చాలా బాగుంది, డిఫరెంట్.
ఇదిగోండి కాంబినేషన్ అంటే రెగ్యులర్గా మనం పింకులు మెరూన్లు చూస్తుంటాం కదా, ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్ డిఫరెంట్. దాంట్లోనే ఇదొకటి చాలా కలెక్షన్ ఉంది మేడం, ఇంత కలెక్షన్ ఇదిగోండి డిఫరెంట్గా మీకోసం ఏదో తెప్పించి మళ్ళీ మళ్ళీ మీకు ఇంకా ఇంకా ఇస్తాం స్టోర్ విజిట్ అవుతే ఇంకా చాలా. ఇదిగోండి జస్ట్ ఇది మీకు శాంపిల్ మాత్రమే, ఇంకా చాలా ఇంకా ఉంది. మీరు ట్రైలర్ ఫోన్, మీరు ఓన్లీ ట్రైలర్ చూస్తున్నారు, సినిమా చూస్తే మొత్తం హిట్టే కలెక్షన్ అంతా.
ఇవన్నీ కూడా హిట్టే ఇంకా. అంటే షాప్కి రావాలి, అవన్నీ చూడాలి.
మీరు ఓన్లీ ట్రైలర్లోనే ఉన్నాం ఇప్పుడు, సినిమా చూసారు అనుకో ఫుల్ హిట్టే ఇంక అది. మీ 100% స్టాక్ ఎంత ఉంది అది
అంటే కొత్త వాళ్ళ కోసం డీటెయిల్స్ చెప్పడమే తప్ప సఖీ గురించి అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, క్వాలిటీ గురించి కానీ.
క్వాలిటీ. ఇదిగోండి ఇదొకటి సరే, purple shade different, blouse contrast
light లావెండర్కి sea green ఇచ్చారు చూడండి. 4495 రేంజ్లో.
5, అవన్నీ లైట్ వెయిట్ సాఫ్ట్ మెటీరియల్. ఈ కలెక్షన్ అంతా మీకు ఏంటంటే మా కలెక్షన్ మీకు చూపించడం కోసం. ఏంటంటే మనం business ఇప్పుడు బాగుంది మేడం ఇది తీసుకోండి ఇది చేయండి అని కాదు, మీ క్వాలిటీ డిజైన్ చూసి మీరే సఖీ the best అనేటట్టు ఉంటుంది
సో అట్లా చూసారు కదా,
కలెక్షన్ డిఫరెంట్గా. ఇదిగోండి ఎలా ఉన్నాయి, తొందరగా బుక్ చేసుకోండి.
సూపర్ ఉన్నాయండి.
ఆల్రెడీ మీరెన్ని బుక్ చేశారు?
నేను బుక్ చేయనా? ఓకే,
మీరు ఇక్కడే ఉన్నారు కాబట్టి మీరు ఆన్లైన్ ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్ మీకు ఇచ్చేయడమే ఇప్పుడు నేను.
ఆన్లైన్ చేయకలేను, డైరెక్ట్ పర్చేజ్.
ఎందుకంటే మంచి కలెక్షన్ చూశాను మేడం, ఇంత ఫ్లోరల్ డిజైన్ అంతా డిఫరెంట్, ఇలా డిఫరెంట్ డార్క్ అన్ని లైట్ డార్క్.
డార్క్ కలర్స్లో కావాలన్నా ఉన్నాయి.
అంటే ఒక్కటి మేడం, ఇప్పుడున్న ట్రెండ్కి మేము ఫాలో అవుతున్నాం. యాక్చువల్లీ చెప్పాలంటే మనం ఇప్పుడున్న ట్రెండ్కి మేము ఫాలో అవుతున్నాం,
అంటే కస్టమర్ టేస్ట్ని బట్టి ఏ కలర్స్ కావాలి, ఏ డిజైన్స్ ఇవ్వాలి అట్లా.
టేస్ట్ని బట్టి అంతే. ఇప్పుడు మాకు మా సఖీ కస్టమర్ కూడా అడుగుతూ ఉంటారు, ఈ టైప్ ఆఫ్ కావాలి మాకు, ఈ టైప్ కావాలి అని. అందుకని వాళ్ళకి మంచి వెరైటీ ఇవ్వాలి, మంచి అందించాలని చెప్పి డిఫరెంట్గా ఇదిగోండి
యా, ఇలా అది కాదు. యా, చూసారు కదా ఎంత బాగున్నాయండి. అంటే ఆ లైట్ వెయిట్ ఉండడము ప్లస్ బడ్జెట్లో కూడా రావడం అనమాట.
ఇదిగోండి, చూస్తా తీస్తూ ఉంటే ఇవ్వండి కలెక్షన్ డిఫరెంట్.
ఫ్యాన్సీ నుంచి ఇలా పట్టు వరకు రకరకాల డిజైన్స్.
ఇవ్వండి కలెక్షన్, the bright collection different ఇలా తీస్తూ ఉంటా అంతే. మీకు కలెక్షన్ చూసుకోవచ్చు. ఇవ్వండి ఇలా డిఫరెంట్గా ఇదిగోండి, ఇలా డిఫరెంట్ కాంబినేషన్ చూసారా?
మళ్ళీ ఒకసారి చూసేసేయండి. ఇంకా నేను
స్కై ఇట్లా లైట్కి మళ్ళీ మనకి స్కై బ్లూ బార్డర్ ఇచ్చాడు. ఇది కొద్దిమంది ఏం చేస్తున్నారంటే దీని మీద ఇప్పుడు ఇట్లా అవుట్లైన్ వర్క్ కూడా చేయించుకుంటున్నారు మేడం, ఫ్యాన్సీగా.
అలా కూడా బాగుంటుంది.
అంటే పట్టుని ఫ్యాన్సీ కూడా యూజ్ చేస్తున్నారు డిఫరెంట్.
యా,
ఇవ్వండి ఒకసారి మళ్ళీ మీరు ఒకసారి మీకోసం మీరు ఎన్ని సెలెక్ట్ మీకోసం సెలెక్ట్ చేసుకుంటున్నారు కాబట్టి మీ కలెక్షన్ కూడా చూద్దాం, మీకోసం అన్నీ చూపిస్తున్నా.
<laughs> మళ్ళీ
ఇదిగోండి
సో స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి వస్తే ఇంకా చాలా డిజైన్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా ప్యూర్ పట్టు అంటే ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా చాలా ఉందండి పెళ్ళిళ్ళ సీజన్ కోసం.
చాలా బాగుంటాయి.
ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒకటి.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.